Karkataka Rasi యందు పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము ఐదుగాను, వ్యయం ఐదుగాను, రాజపూజ్యము ఐదుగాను, అవమానము రెండుగాను కనబడుతున్నవి. Karkataka Rasi వారికి ఈ సంవత్సరము శుభ ఫలితాలు మిన్నుగా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. గురుగ్రహ సంచారము, వ్యయమునందు రాహుగ్రహము, వీటి వల్ల జీవితములో క్రమశిక్షణాపూర్వకమైనటువంటి పదవీ ఉన్నతి, జీవిత ఉన్నతి కనబడుతున్నది. నాకేమి, నాకు ఇన్నాళ్ళు నాకు తెలియనిదా అనుకునేటువంటి మీలో ఉండే అహంకారములో ఇక మార్పు వచ్చి జీవిత సత్యాన్ని తెలుసుకునేటువంటి దిశగా గురు అనుగ్రహంతో ఆధ్యాత్మికం వైపు మీరు అడుగులు వేసేందుకు సన్నాహాలు ప్రారంభమవుతున్నాయి. గమనించండి, ఇది జీవితంలో ఉత్తమమైన మార్పుగా మనం చెప్పవచ్చు. ఇక జీవితం అంతా కూడా గురు అనుగ్రహంతో వర్ధిల్లేందుకు గురు గురువును ఆశ్రయించాలని తాపత్రయపడే వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి సమయం. ఇది పుణ్యక్షేత్ర సందర్శనాలు ఎక్కువగా చేస్తారు ఈ సంవత్సరం. మీరు మాటని అదుపులో పెట్టుకుని అడుగు అడుగులు ముందుకు వెయ్యాలి సుమా, తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగంలో పదవీ ఉన్నతి, ఉద్యోగంలో బదిలీలు కోరుకుంటునే వారికి చక్కటి సమయం ఇది. సానుకూలమైనటువంటి బదిలీలతోటి, సానుకూలమైనటువంటి పదవీ ఉన్నతులతోటి, పదవీ ఉన్నతి కాకపోయినా మీ బాధ్యతలు మారడం వల్ల మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ పదవీ ఉన్నతికి ఏర్పడుతున్నటువంటి ప్రతిబంధకాలు తొలగి చక్కటి దిగ్విజయమైనటువంటి ఉన్నత ఉద్యోగాల్లోకి మీరు వెళతారు. ఎంత ఉన్నతమైనటువంటి పదవిని ఆశ్రయించినా ఇంకా ఏదో తక్కువగా ఉన్నానే అనేటువంటి ఒక కంపారిజన్ అనేటువంటిది మీలో పెరుగుతుంది. గమనించండి. జీవితంలో సుఖంగా ఉండాలంటే నాకు భగవంతుడిచ్చిన దాన్ని నేను సంతృప్తిగా, నిజాయితీగా నేను శ్రమించి అనుభవించాలి తప్ప నేను పక్క వాళ్ళతో పోలిక పెట్టుకుంటే నాకున్న ఆనందాన్ని నేను కోల్పోతాననే నిజాన్ని మీరు గ్రహించాలి. అందుకు మీకు ఈ సంవత్సరం ఉపయోగపడుతుంది. ధార్మికత వైపు అడుగులు వేస్తారు. ఆరోగ్య విషయంలో చిన్న చిన్నపాటి శరీర బాధలు ఉన్నప్పటికీ అవి ఏవి ఇబ్బంది పెట్టేవిగా కనపడటం లేదు. కీళ్ల నొప్పులు, అల్సర్ సంబంధించినటువంటి ఈ బాధల వల్ల మనకు అర్థమవుతున్నది ఏంటంటే, ఏదైనా ప్రయాణాలు మీరు చేసేటప్పుడు నీళ్ల విషయంలో, ఆహారం విషయంలో తగినంత జాగ్రత్తగా ఉండాలి. అత్యుత్సాహంతో చెయ్యలేని పనులను నెత్తి మీద వేసుకోకండి దయచేసి. మీలో ఉండే సమర్థతని ఎదుటి వాళ్ళు గుర్తించినట్టుగా మొత్తం భారం మీ మీద పడవేసేటువంటి ప్రమాదం ఉన్నది. అంటే మీ మీ సమయాన్ని మీకు మీరుగానే వృధా చేసుకోకుండా జాగ్రత్త పడండి. సంతానం యొక్క నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉండడం వల్ల వారు విశేషమైనటువంటి పురోగతిని పొందుతారు. వారిలో నూతన ఉత్సాహం నింపిన వాళ్ళు అవుతారు మీరు. శుభకార్యాలు ఇంట్లో తథ్యముగా జరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారాలని పూర్వార్ధం కంటే కూడా ఉత్తరార్ధమునందు చేయడం ఉత్తమమైనటువంటి పని. ఈ రాశి వాళ్ళు విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందడానికి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందడము, దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందడము సూచనగా కనబడుతున్నది. ఆంజనేయ స్వామి వారికి నిత్యము కూడా అవకాశం ఉంటే పదహారు ప్రదక్షిణలు చేయండి. నెలలో ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి సహస్రం ఆకుపూజ చేయిస్తూ ఉండండి. దీనివల్ల వెన్నంటి ఉండ శత్రువులు కానీ, శరీరంలో రోగాలు అనేటువంటి శత్రువులు కానీ మిమ్మల్ని బాధించకుండా స్వామివారి అనుగ్రహం మిమ్మల్ని కాపాడుతుంది. దుర్గాదేవికి ప్రతిరోజు కూడా ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడానికి లేదా రాహుప్రీత్యర్థం దానాలు ఇవ్వడం ద్వారా మీ వాక్కు మీ అదుపులో ఉండి మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణం అంతా కూడా సుహృద్భావ వాతావరణంగా మారడానికి మీకు దోహదపడుతుంది. ఈ విధమైనటువంటి పరిహారాలతోటి ఈ పరిహారాన్ని చక్కగా శ్రద్ధగా ఆచరిస్తూ భగవత్కృపతోటి ఈ రాశి వాళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy,
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network
E three Media Network.
E three Media Network. E three means entertainment.
entertainment.
Entertainment.